యేసయ్య సేవా జీవితంలో అందరూ కూడా ఎటువంటి వాళ్ళంటే తీసేసిన వాళ్ళు, అంటరాని వాళ్ళు, పనికిరాని వాళ్ళు, వీళ్ళనే యేసయ్య ఎక్కువగా వాడుకున్నట్టుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉంటాం. హల్లెలూయా. ఆ తర్వాత ఆయన చెప్పే ఉపమానాల్లో కూడా ఎక్కువ ఉపమానాలు బీదలని కనికరించే విధంగా, బీదలు పరలోక రాజ్యానికి వెళ్ళే విధంగానే ఉంటాయి యేసయ్య చెప్పిన ఉపమానాలు కూడా. ఒక బేదోడు రోడ్డు పక్కన పాపం కుక్కలు నాగుతున్నాయంట. అతను చచ్చిపోయి ఎక్కడికి వెళ్ళాడు? పరలోకానికి వెళ్ళాడు. ధనవంతుడు ఉన్నాడు, ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు అంటే, ధనవంతుడు అనగానే ఆటోమేటిక్గా ఒక గర్వపోతూ, అతిశయపడే వ్యక్తి, ఎత్తించబడే వ్యక్తి నిత్య నరకానికి వెళ్ళాడు. కానీ తగ్గించుకొని కుక్కలు నాగుతున్నాయి బేదవాడు బాగా ఎక్కడికి వెళ్ళాడు? చచ్చిపోయి పరలోకానికి వెళ్ళాడు. స్తోత్రం చెప్పండి. ఇలా యేసయ్య సేవా జీవితం కానీ, యేసయ్య జీవితం కానీ, యేసయ్య మనసు కానీ మనకేం అర్థమవుతుందంటే, తగ్గించుకున్న వాళ్ళనే ఆయన వాడుకున్నాడండి. ఇశ్రాయేలీలకు రాజును చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఈ యేసయ్య సేవా జీవితంలోనే, క్రొత్త నిబంధనలోనే కాకుండా పాత నిబంధనలో కూడా మనం వెళ్తే, పాత నిబంధనలో కూడా దేవుడు తీసేసిన వారిని వాడుకున్నాడు. దావీదుని రాజుగా చేయాలనుకున్నాడు. దావీదు ఏం చేస్తాడు? దావీదు ఏం చేసేవాడండి? గొర్రెలను కాసేవాడు. గొర్రెలను కాసేవాడిని ఏం చేశాడు దేవుడు? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. గొర్రెలను కాసే వ్యక్తిని ఇంకా దొరకలేదా? దావీదు కంటే ఇంకా పెద్దోళ్ళు లేరా అక్కడ ఆ ప్రాంతంలో? బలవంతులు లేరా? దావీదు తగ్గించుకుంటాడండి. ఎప్పుడు అరణ్యంలో ఆ ఎడారిలో గొర్రెలను తీసుకొని వెళ్ళి హల్లెలూయా స్తుతి మహిమ అంట గొర్రెలనేమో ఆ వదిలిపెట్టేవాడు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు. రే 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 ఏం చేస్తున్నావురా? దేవుణ్ణి ఏందిరా దేవుణ్ణి స్తుతించేది? నీ గొర్రెని ఎలుగుబంటి తీసుకుపోతుందిరా. ఒరే ఎప్పుడు వచ్చిందిరా ఎలుగుబంటి? వచ్చిందిరా. కర్ర తీసేవాడు, పరిగెత్తుకుంటూ వెళ్ళేవాడు, ఎలుగుబంటిని కొట్టేవాడు, గొర్రెని తీసుకొచ్చేవాడు, మందలో కలిపేవాడు. మరలా హల్లెలూయా స్తుతి మహిమ కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను అంట పాట పాడుకునేవాడు. మరలా ఎవరన్నా వచ్చి చెబుతారే, సింహం తీసుకెళ్తుందిరా నీ గొర్రెనంటే, సింహం వస్తుందిరంటే మళ్ళా మందనట్లా కలేసేవాడు. మందని సింహము నోటి నుంచి, ఎలుగుబంటి నోట్లో నుంచి ఎన్నోసార్లు మందను కాపాడాడు. అంత బలం దావీదుకు దేవుడిచ్చాడు ఆ కృప. ఎందుకంటే ఆయన స్తుతించే వాళ్ళకి బలం. కానీ అన్నలేమో మిలిటరీలో ఉండారు, సైన్యంలో. దావీదు ఎక్కడున్నాడు? గొర్రెలను కాసుకుంటూ ఉండేవాడు. దేవుణ్ణి మలుపులు చూడండి ఎట్ట తీసుకెళ్ళాడు. ఒకరోజు పొద్దున్నరే గొర్రెల దగ్గరికి, ఈరోజు గొర్రెల దగ్గరకు కాదురా, మీ అన్నలకు అన్నం ఇచ్చిరారా అని పంపించాడు నాన్న. ఆ మనసు ఎందుకు పుట్టించాడు? మన అంతకుముందు ఎప్పుడు పంపిలా.
ఆ రోజే పంపించాడు నాన్న అన్నం ఇచ్చిరారని. అక్కడికి వెళ్ళగానే అన్నం ఇస్తా ఉంటే సింహంలాగా ఎలుగుబంటిలాగా ఒకడు కనపడ్డాడు. వాడు వెర్రవీకత మాట్లాడుతున్నాడు. రే ఎవడైనా మగాడు అనేవాడు ఉంటే ఇశ్రాయేలీల్లో వచ్చి నన్ను కొట్టండి అంటున్నాడు గొలియాతు. వాడు ఒక సింహం ఎలుగుబంటిలాగా కనపడ్డారు దావీదుకి. రే ఈడెవడరా, ఈడు మనల్ని మాట్లాడతాడేమిరా? రాజా నేను వెళ్తానన్నాడు. ఓరే నాయన నువ్వు పిల్లోడు, నువ్వే వెళ్తాడు, ఎట్లాంటి వాటిని నేను అరణ్యంలో చాలామందిని చూశాను అని చెప్పి గొల్యాతు మీదకి వెళ్ళి ఒక్క దెబ్బతో పడేశాడు. స్తోత్రం చెప్పండి. దావీదుని అక్కడ ఎవరు వాడుకున్నారు? దేవుడు వాడుకున్నాడు. ఏ పరిస్థితి అసలు దావీద్ది? గొర్రెల దొడ్డి. సౌలు రాజ్యం నుంచి వెళ్ళిపోవటం, దావీదు సింహాసనం ఎక్కటం. స్తోత్రం చెప్పండి. ఇలా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే గొర్రెల కాపర్లు, మందను మేపుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, వీళ్ళని దేవుడు వాడుకున్నాడండి. ప్రవక్తలుగా కూడా వాళ్ళనే వాడుకున్నాడు. చిన్న చిన్న వాళ్ళని, తగ్గించుకున్న వాళ్ళని, నేను ఏ పాటి వాడనయ్యా అనుకున్న వాళ్ళని దేవుడు వాడుకున్నాడండి. నేను ఏమైనా చేయగలను అన్న వాళ్ళ చేత గడ్డి తినిపించాడండి. స్తోత్రం చెప్పండి.
మా అడ్రస్ చేజర్ల పునీత్ కుమార్, మెస్సయ్య మందిరం, హరిప్రసాద్ నగర్, దండుబాట రోడ్, చీరాల, పేరాల. మా ఫోన్ నెంబర్స్ 9059403603, మరి యొక్క నెంబర్ 9666993883. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.